Hello friends, welcome to Na Style Vantakalu. ఇవాల్టి రెసిపీలో వచ్చేసి kaju masalacurry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. చాలా tasty గా అండ్ హెల్తీగా ఉంటుంది. ముందుగా స్టవ్ పై ఒక కడాయి పెట్టేసుకొని దాంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ ధనియాలను యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ నువ్వులను యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం ఎండు కొబ్బరి, కొంచెం అల్లం, 2-3 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. తర్వాత కొంచెం చెక్క, లవంగ, యాలకులు, బిర్యానీ ఆకు వేసుకోవాలి. తర్వాత ఒక 2-3 ఆకులు కరివేపాకుని యాడ్ చేసేసుకొని ఈ విధంగా మొత్తం మిక్స్ చేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ మసాలాలన్నిటిని ఇలా చక్కగా స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మాడిపోకుండా చక్కగా ఈ విధంగా వేయించేసుకోవాలి. మీ దగ్గర కొబ్బరి పౌడర్ ఉంటే కొబ్బరి పౌడర్ కూడా వేసుకోవచ్చు, లేదంటే కొబ్బరిని ఇలా సన్నగా కట్ చేసుకొని ఇందులో వేసేసుకోవచ్చు. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి వీటన్నిటిని తీసేసుకోవాలి. తర్వాత స్టవ్ పై అదే కడాయి పెట్టేసుకొని దాంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కాజుని యాడ్ చేసుకోవాలి. ఇలా కాజుని చక్కగా ఇలా విడదీసేసుకొని దీంట్లోకి వేసేసుకోవాలన్నమాట. ఒక కప్పు నేను యాడ్ చేసేస్తున్నాను. ఇలా కాజుని వేసుకున్న తర్వాత చక్కగా వీటిని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఈ విధంగా వేయించేసుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు వీటిని కూడా సపరేట్గా ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకోవాలి. అలా అయితే మనకి చక్కగా లోపటి వరకు వేగుతాయన్నమాట. తర్వాత ఇదే కడాయిలోకి ఒక కప్పు ఉల్లిపాయలని ఇలా సన్నగా తరుక్కొని వేసేసుకోవాలి. ఈ ఉల్లిపాయలను కూడా పచ్చివాసన పోయేంత వరకు చక్కగా ఆయిల్లోనే ఈ విధంగా వేయించుకుంటూ ఉండాలి. ఈ విధంగా కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి టమాటోస్ని యాడ్ చేసుకోవాలి. టమాటోలు కూడా సన్నగా తరుక్కోవాలన్నమాట. ఈ విధంగా 2 పండువు తీసుకొని ఈ విధంగా సన్నగా తరిగేసుకొని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు చక్కగా వీటిని మగ్గనివ్వాలన్నమాట మూత పెట్టేసుకొని. ఇంతలోపు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా మిశ్రమాన్ని చక్కగా మిక్సీ పట్టేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ జార్లో వేసేసుకొని ఇలా వేసేసుకొని ఒక పౌడర్ లాగా చేసుకోవాలన్నమాట. ఇలా మనకి కొంచెం పౌడర్ లాగా వచ్చిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి వాటర్ యాడ్ చేసేసుకొని చక్కగా ఇలా కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు, గ్రేవీ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఇలా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇంతలోపు మనకి ఉల్లిపాయలు, టమాటోలు చక్కగా ఈ విధంగా మగ్గిపోతాయి. ఇప్పుడు మూత తీసుకొని చక్కగా వీటన్నిటిని ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి చిటికెడు పసుపుని యాడ్ చేసేసుకోవాలి. ఈ పసుపును కూడా చక్కగా పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లోనే వేయించేసుకోవాలి. తర్వాత టేస్ట్కి తగ్గట్టు కారం యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్ కారం కూడా యాడ్ చేశాను. తర్వాత టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత చక్కగా ఈ విధంగా మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసుకొని ఇంకొక 2-3 మినిట్స్ వరకు మూత పెట్టేసుకొని మగ్గనివ్వాలి. ఈ మసాలాలు మొత్తం ఆనియన్స్కి అదేవిధంగా టమాటోస్కి పట్టేలాగా ఇలా పట్టిన తర్వాత మూత తీసుకొని చక్కగా ఒక్కసారిగా ఇలా కలిపేసుకొని దీంట్లోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న గ్రేవీ మిశ్రమాన్ని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత చక్కగా ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు దీంట్లోనే ఈ గ్రేవీని మొత్తం వేయించుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ వరకు మూత పెట్టేసుకొని ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు ఇలా చక్కగా దీన్ని ఉడకనివ్వాలి. మనకి ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత మూత తీసుకొని చక్కగా ఒక్కసారిగా కలిపేసుకొని దీంట్లోకి కసూరి మేతిని యాడ్ చేసేసుకోవాలి. తర్వాత కొంచెం గరం మసాలాను కూడా యాడ్ చేసేసుకొని మొత్తం ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కాజుని ఇందులోకి యాడ్ చేసుకోవాలన్నమాట. కాజు వేయించుకున్నాం కదా, వాటిని తీసుకొచ్చుకొని ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక్కసారిగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత అదే మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసేసుకొని దీంట్లోకి యాడ్ చేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఒకసారి దీన్ని మొత్తాన్ని కలుపుకోవాలి. చూసుకుంటూ వేసుకోవాలి వాటర్, మరీ ఎక్కువగా వేయకూడదు. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిపై మూత పెట్టేసుకొని ఒక 10 to 15 minutes వరకు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని చక్కగా ఈ గ్రేవీ అంతా దగ్గరికి వచ్చేలాగా ఆయిల్ అంతా పైకి తేలేలాగా చక్కగా దీన్ని ఉడకనివ్వాలన్నమాట. మనకి ఫైనల్గా వచ్చేసి ఆయిల్ అంతా ఈ విధంగా పైకి తేలుతూ ఉంటుంది. ఇప్పుడు ఒక్కసారిగా కలిపేసుకొని దీంట్లోకి కొత్తిమీర యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చాలా చాలా tasty గా ఉండే పన్నీర్ మసాలా కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. ఇది చపాతీలోకైనా, రోటీలోకైనా, బిర్యానీలోకైనా, రైస్లోకైనా సూపర్ tasty గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ చేసుకొని అంత tasty గా ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మా దగ్గర నుంచి ఎలాంటి కొత్త కొత్త వీడియోస్ వచ్చినా మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి. Thank you for watching friends.